హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ragi sangati కోడి కూర వండుతున్నానండి. అయితే ఫారం కోడితో కూర వండినప్పుడు కొన్ని చిట్కాలు పాటిస్తే కూర మనకి నాటుకోడి కూర taste లో ఉంటుంది. ఫారం కోడి తీసుకున్న తర్వాతన అది కాల్చి తీసుకోవాలండి కూరగా. అంటే ఫారం కోడి కాల్చితే మంచి ఫ్లేవర్ వస్తుంది కూర వండుకున్నప్పుడు. ఇలా మీడియం సైజులో కట్ చేయించుకుని శుభ్రంగా కడిగిన తర్వాతన చిన్న గుడ్లు లివర్ ముక్కలు పక్కకు తీసేసుకుని కడిగిన chicken ఇందులో వేసుకోవాలి. కేజీ పావు కోడి తీసుకుంటే కేజీ chicken అవుతుంది మనకి అది కట్ చేసినప్పటికీ. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూన్ పసుపు వేసుకుని ఇదంతా బాగా కలుపుకొని ఈ చిన్న గుడ్లు లివర్ ముక్కలు కూడా ఇక్కడ పెట్టి మూత పెట్టేసుకోవాలి 15 నిమిషాల పాటు. ఇప్పుడు 5 ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి, 2 టమోటాలు తీసుకోవాలి. ragi sangatiలోకి కూర పులుసులా ఉంటే బాగుంటుంది కాబట్టి ఉల్లిపాయ టమోటా ముక్కలు బాగా చిన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా చీరుకోవాలి పొడుగ్గా. ఇప్పుడు కుక్కర్ గిన్నెలోకి కలిపి పెట్టుకున్న chicken వేసేసుకోవాలి. ఈ చిన్న గుడ్లు లివర్ ముక్కలు కూర మధ్యలో యాడ్ చేసుకుంటామండి. సో కుక్కర్లో chicken ఒకటి వేసేసుకుని చికెన్కి ఈక్వల్గా వాటర్ వేసుకోవాలి. కేజీ చికెన్కి వాటర్ తగ్గి గ్లాస్తో గ్లాసున్నర వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే తగినంత సాల్ట్ వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇది 4 విజిల్స్ పెట్టుకోవాలండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేరొక స్టవ్ మీదన ఇంకొక గిన్నె పెట్టుకుని కూర వండడానికి 4 స్పూన్ల ఆయిల్ వేడయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు వేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఉల్లిపాయలకి సరిపడా సాల్ట్ వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనం కూర కుక్కర్లో డైరెక్ట్గా వండుకున్న దానికి ఇలా వండిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఎందుకంటే డైరెక్ట్గా కుక్కర్లో వేసినప్పుడు ముక్క మెత్తబడిపోయి మనకి ఆ నాటుకోడి తిన్న ఫీలింగ్లో ఉండదు. అంటే ఫారం కోడి ఆ taste లో రావాలంటే ఇలా 4 విజిల్స్ పెట్టేసి అప్పుడు కూరలో యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు టమోటా ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసేసి టమోటా ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలా ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాతన 1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోండి. అలాగే 1 స్పూన్ చికెన్ మసాలా పౌడర్ వేసుకుని 2.5 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం తక్కువ తినేవాళ్ళు 2 పచ్చిమిర్చి తగ్గించండి, అలాగే అర స్పూన్ కారం తగ్గించండి. కొంచెం స్పైసీ ఇష్టపడే వాళ్ళైతే ఇలా వండుకోండి, బాగుంటుంది ragi sangatiలోకి. రెండవ చిట్కా ఏంటంటే ఇవన్నీ వేసిన తర్వాత మంచి కలర్ వచ్చే వరకు అలా ఫ్రై చేసుకుని ఓపిక్గా అప్పుడు ఈ ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి ఆ చికెన్ని ఆ వాటర్తో పాటుగా ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఈ బాయిల్ అయిన వాటర్తోనే మనకి అలా మూత పెట్టి బాయిల్ అయినప్పటికీ ఇంకొంచెం వాటర్ వస్తుంది. ఇది డైరెక్ట్గా కుక్కర్లో వేసి వండితే ముక్క బాగా మెత్తబడిపోతుంది. అలా కాకుండా ఇలా వండితే taste చాలా బాగుంటుందండి. ఇవి పక్కన పెట్టుకున్న గుడ్లు అలాగే లివర్ ముక్కలు కూడా వేసేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికే లోపల ఒక గిన్నెలోకి ఇలా వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసి సాల్ట్ వేసుకుని ఇలా స్టవ్ మీద పెట్టి మూత పెట్టుకోవాలి.
ఈ కూర చక్కగా బాయిల్ అవుతుంది కదా, మంచి taste ఉంటుందండి. ఒకసారి ఇలా వండి చూడండి, చాలా ఈజీగా వండుకోవచ్చు, taste బాగుంటుంది. ఈ వాటర్ బాయిల్ అవుతూ ఉన్నప్పటికీ మనం ఇంకొక గిన్నెలోకి పిండి కలుపుకోవాలి. సో ఒక గ్లాస్ వాటర్ వేసి ఇందులో గ్లాసున్నర రాగి పిండి వేసుకుని మరి పలచగా ఉండకుండా కొంచెం చిక్కగా ఉండేలా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు కూర కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి ఒకసారి. మరి ragi sangatiలోకి మరి దగ్గరగా ఉంటే బాగోదు, ఇలా పులుసులా ఉంటే బాగుంటుంది. ఆల్రెడీ chicken బాయిల్ అయిపోయింది కదా, సో ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. 10 నిమిషాలు అయిపోయిందండి. సో కన్సిస్టెన్సీ చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతుంది కదా, ఆ వైపున దాంట్లో కలిపి పెట్టుకున్న రాగిపిండి వేసేసుకుని ఇంకొక అర గ్లాస్ పొడిపిండి వేసుకుని అలా కలుపుకుంటూ ఉండాలి. అదంతా కూడా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు లో ఫ్లేమ్లో అలా అంతా బాగా కలిసే విధంగా కలుపుకుంటూ మనకి ముద్ద అవ్వే విధంగా ఉన్నప్పటికీ దించేసుకోవాలి. ఎందుకంటే చల్లారిన కొద్దీ గట్టిపడిపోతుంది. ragi sangati ముద్ద మరీ గట్టిగా ఉన్నా బాగోదండి. ఇలాగ కొంచెం ఈ కన్సిస్టెన్సీ ఉండ అవుతుంది అనిపించుకున్నప్పటికీ ఇలా దించేసుకుని చేయి తడి చేసుకుని ఇలా రాగి ముద్ద తీసుకుని చక్కగా ఇలా ముద్ద చేసుకుని ఆ వేడి వేడి కూరలో ఆ taste ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి కూరని విధంగా. మరి మీరు ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తుంటే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే LIKE చేసి SHARE చేయండి, SUBSCRIBE చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఛానల్లో మంచి వీడియోస్ ఉన్న ఒకసారి వాచ్ చేయండి. మరి మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాను. Until then bye, take care, thank you, have a nice day.